హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ మధ్య వీడియోలు అన్నీ లేట్ అయిపోతున్నాయి, చాలా వరకు ఎడిట్ చేయడం అప్లోడ్ చేయడం కూడా అవ్వట్లేదండి. కొద్దిగా బిజీ ఉండడం వల్ల చాలా వీడియోలు అయితే ఉండిపోయాయి అనమాట. వీడియోస్ అయితే తీస్తున్నాను కానీ అప్లోడ్ చేయడానికి అవ్వట్లేదు, ఎడిట్ చేయడానికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు అవ్వట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. కార్లోను మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు స్టార్ట్ స్టార్ట్ అయిపోయి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకెందుకంటే అత్తయ్య మావయ్యని కూడా పికప్ చేసుకోవాలి, అత్తయ్య మావయ్యని తీసుకుని వెళ్ళడానికి అని చెప్పి అత్తయ్య వాళ్ళు కూడా రెడీ అయిపోయి ఉన్నారు. అక్కడికి మేము మాకైతే మావయ్య గారు ఎనిమిది గంటలకి రమ్మన్నారు, మేమైతే పది గంటలకి వెళ్ళామన్నమాట. ఎందుకంటే టూ అవర్స్ పడుతుంది కదా, తొందరగా వెళ్ళిపోదాము, తొందరగా వచ్చేయండి అన్నారు. ఇంకా అలా లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లల స్నానాలు, మేము రెడీ అవ్వడం అన్నీ లేట్ అయిపోయి టిఫిన్లు నేను. ఇక్కడ ఏంటంటే ఇంకా జడేసుకోలేదు, రెడీ అవ్వలేదు. రెడీ అంటే ఏదో అయిపోయాను కానీ జడ ఏమీ వేయలేదు, అస్తమానం ప్లక్కర్ పెట్టేసి వదిలేస్తుంది అనమాట. సరే అని చెప్పేసి కార్లో జడేసుకొని కూర్చుండిపోయాను. మా పాపకు కూడా జడేస్తాను అనమాట కార్లో నేను, ఎందుకంటే వెళ్తూ ఉన్నప్పుడు రెడీ అయిపోవచ్చు కదా అని దువ్విన అవన్నీ హ్యాండ్ బ్యాగ్లో పడేసాను అనమాట. అలా కార్లోనే జడ జల్లని వేసుకొని అలా వెళ్ళిపోయాము. ఏమోనండి, కార్ డ్రైవ్ మామూలుగా లాంగ్ డ్రైవ్ కానీ పడుతుంది కానీ నాకు ఆ రోజు ఏంటో కానీ కడుపు తిప్పేసింది, ఎందుకో తెలియదు, వామిటింగ్స్ వచ్చినట్టు అనిపించింది అనమాట. అంటే టూ అవర్స్ జర్నీకే చాలా ఇబ్బంది అనిపించింది. తర్వాత ఏంటంటే ఎదిగోండి ఇలా చిన్న వీడియో అయితే తీసాను, చాలా వరకు జడేసి పెద్ద థీమ్ అంటే చిత్తనేమో చిన్న వీడియో తీశారు, షార్ట్ వీడియో. ఇక్కడ ఏంటంటే వచ్చాం అనమాట. వీళ్ళ పాప మెచ్యూర్ అయిందనమాట. మెచ్యూర్ ఫంక్షన్కి వచ్చాము. మెచ్యూర్ అయిన టైంలో మేము కుంభమేళాకి వెళ్ళాము. కుంభమేళా నుంచి వచ్చాక మెచ్యూర్ అయిందన్నారు. ఇంకా నాకు హెల్త్ ప్రాబ్లం ఉండి హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంకా నేను రావడానికి కూడా అవ్వలేదనమాట. ఆ మధ్యలో స్వీటే పట్టుకురావడానికి కూడా నాకు వీలు అవ్వలేదు. తిని ఇక్కడ ఇంట్లోనే అనమాట, ఫంక్షన్ హాల్ అయితే కాదు, చక్కగా ఇంట్లోనే కిందన డెకరేషన్ చేసి ఇలా కూర్చోపెట్టారు. ఇక్కడ ఏంటంటే తను డ్రెస్ నాది శారీ మ్యాచింగ్ అనమాట. మ్యాచింగ్ ఉందని చెప్పేసి మా వారేమో ఫోటో తీసుకో, వీడియోస్ తీసుకో అని చెప్పేసి అంటే ఓకేనని వీడియో ఫొటోస్లో అవి తీసుకున్నాము కొద్దిగా. ఇంకా చాలా టైం పడుతుంది కదని <clears throat> వీళ్ళు పైన ఉంటారు, వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కిందన ఉంటారు అనమాట. కిందన ఇల్లు కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళది కాబట్టి కిందన డెకరేషన్ వేసి ఇంకా లోపల కూర్చోబెట్టారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ పైకి వచ్చి కూర్చోవడం అలాగా రెడీలు అవడం అవుతుందన్నమాట. తిని మా అబ్బాయి, మా పిన్ని వాళ్ళ అబ్బాయి అండి. జ్వరం పాపం ముందు రోజు నుంచి, వీళ్ళు మేనకోడలు మెచ్యూరిందనమాట. ముందు రోజు నుంచి జ్వరం. ఇంకా మావయ్య గారు వచ్చి పలకరిస్తున్నారు ఎలా ఉంది ఏంటని. ఇంకా అందరం కలిసామంటే ఇంకా అలా మాట్లాడుతూనే ఉంటాం కదా. ఇంకా తర్వాత అత్తయ్య గారు కూడా వచ్చేసి కొద్దిగా మొహం కడుక్కో, నీరసం తగ్గుతుంది అది ఇది అని చెప్తున్నారు. చాలా వీక్ ఇప్పుడు ఒక్కరోజు జ్వరానికే. నేను ఎప్పుడు చూడలేదు, నాకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా ఎప్పుడు అబ్బాయికి జ్వరం వచ్చి ఇలా వీక్ ఇంత వీక్ అవడం చూడలేదనమాట. ఫస్ట్ టైం ఇలా చాలా వీక్ అయిపోయాడు ఒక్క రోజుకే. సరే అని చెప్పేసి పన్నెండు అయింది టైము. పన్నెండు గంటలకి మా వారేమో టీ తాగుతున్నారు, నేనేమో పన్నెండు గంటలకు తాగుతారనేసి వీడియో తీశాను. కానీ నేను కూడా తాగాను అనమాట. నాకు కూడా తీసుకొచ్చాను అనడంతో నేను ఇంకా తాగేసాను.
అలాగను మామూలు పర్టికులర్గా టీ తాగే అలవాటు లేకపోయినా ఎక్కడికైనా వెళ్ళామంటే అది కాక వికారంగా ఉంది కదా, అందుకని కొద్దిగా వేడి అయితేనేమో టీ తాగు కొద్దిగా తగ్గుతుంది అన్నారు. వాళ్ళ ఇల్లు సింగిల్ హౌస్ అండి. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే ఏంటంటే పొలాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సరే కొద్దిగా రీల్స్ అవి చేసుకోవచ్చు, వీడియోస్ అవి తీద్దామని చెప్పేసి ఇంకా అలా వెళ్ళిపోయి మంచి ఎండ అనమాట, పన్నెండున్నర ఒంటి గంటకి ఆ టైంలోను అలా రీల్స్ అవి చేసుకుని వచ్చేసాక వచ్చినప్పటికీ తిని రెడీ చేసి మళ్ళీ కూర్చోబెట్టేశారు. సరేనని చెప్పేసి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. తిను కూడా మా బాబుతో అండి, మా బాబు ఏజ్ అనమాట, అంతే అనుకుంటాను, చదువుతుంది. ఇది చూసారా ఫంక్షన్ అంతా చాలా బాగా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, ఇంట్లో అయినా సరే చాలా బాగుందనమాట. ఏం వాయిస్ ఎవరు ఇవ్వాలో తెలియట్లేదు, చాలా గొంతుకు కూడా పట్టేసింది, అసలు ఏం బాగాలేదు, హెల్త్ కూడా బాగాలేదనమాట. ఇక్కడ ఏంటంటే వీడియోలు ఫోటోలు అయిపోయాక ఇక్కడ ఏంటంటే నాన్ వెజ్, ఇది మటన్ కర్రీ, ఫిష్ ఫ్రై, biryani, గారె అనమాట. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి అది, వెజ్ తిన్న వాళ్ళకి ఏంటంటే వేరేగా అండి పన్నీరు, క్యాబేజీ ఫ్రై ఇవన్నీను. మా వారైతే వెజ్ సండే కాబట్టి వెజ్ తింటారు, నాన్ వెజ్ తినరు కాబట్టి అతను సపరేట్ అనమాట. అంటే వెజ్ తిన్న వాళ్ళకి వేరేగా పెడుతున్నారు, నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఒక ఇక్కడ అనమాట. ఇక్కడ ఏంటంటే వీడియో తీస్తున్నానని ఆవిడ గారెలు అవి చూపిస్తున్నారు. బోల్డ్ జనాలు అయితే వచ్చారండి, బోల్డ్ మంది వచ్చారు చాలామంది వరకును. ఇంకా మేము భోజనాలు చేసి ఇంకా అలా అక్కడ ఏమైనా తిరగడానికి ఉందేమో తిరుగుదాం వెళ్దాం అనుకున్నాము. కానీ మావయ్య గారికి బ్యాక్ పెయిన్ ఉంది, నాకు వికారంగా ఉంది, నా వల్ల కాలేదు, ఇంకెందుకని చెప్పేసి రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయినప్పుడు చాలాసార్లు వెళ్ళుంటాను, మీకు కూడా తెలిసి ఉంటుంది వీడియోలో కూడా. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, అమ్మ అంటాను కదా, వాళ్ళ ఇంటికి మేము వెళ్ళే రూట్లో అనమాట. అత్తయ్య మావయ్య సరదాగా వెళ్దామంటే ఇంక మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడ కాసేపు కూర్చొని ఇదిగోండి మా పాపను ఒళ్ళో కూర్చోబెట్టేసుకున్నారు. ఇంకా అలా కాసేపు మాట్లాడుతూ అలా ఉండిపోయాము. టీ అన్నీ తాగేసి అప్పుడైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. మా ఇంటికి వెళ్దామంటే ఇంకెళ్ళలేదు, టైం అయిపోయింది, శివరాత్రికి అలాగే వెళ్తాంలే, గుడి ఉంది కదా శివుడి గుడి, అప్పుడు శివరాత్రికి వెళ్దాం అనేసి ఇంకా మేము వెళ్ళలేదు. ఇక్కడ మా అమ్మతో మాట్లాడుతున్నాను, ఎందుకంటే అందరూ కలిసిపోతారండి అక్కడికి వెళ్తే చాలా సరదాగా ఉంటాము. ఇక్కడ అత్తయ్య మా అత్తయ్య గారు తర్వాత మా అమ్మ ఏమో సీక్రెట్లు మాట్లాడుతున్నారు. అది చిన్న వీడియో అయితే తీసాను అనమాట. అలాగాను అందరు ఇక్కడ ఉంటే వాళ్ళిద్దరు మాత్రం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు. అయితే నేను వీడియో తీయడం చూస్తారనమాట. చూసేసి ఒకరికొకరు ఇలా పట్టుకొని ఇదవుతున్నారు, ఫొటోస్ తీసేస్తున్నానని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.